Hi friends, welcome to Mahi K M vlogs. Sajja vadalu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్, అందులో పిల్లలకు కూడా చాలా బలం అనమాట. సో మనం ఫస్ట్ సద్దలు తీసుకుంటాం కదా, సో వాటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే సన్న రాళ్ళు అట్లా ఉంటాయి. సో రాళ్ళన్నీ ఏరుకొని చెరుక్కొని నీట్గా వాటర్లో వాష్ చేసుకోవాలండి ఫస్ట్. సో ఈ విధంగా వాటర్ వేసి బాగా వాష్ చేయాలి. ఒక టూ టైమ్స్ అట్లా వాష్ చేయాలి. సో ఈ వాష్ చేసినటివి మనం మళ్ళీ ఆరబెట్టాలన్నమాట. ఒక పల్చటి క్లాత్ తీసుకొని ఎండకేసి బాగా ఆరబెట్టాలన్నమాట. సో ఫస్ట్ వాష్ చేస్తున్నాము. ఈ విధంగా బాగా వాష్ చేసినప్పుడు ఏదన్నా మట్టి పిల్లలు అట్లాంటివన్నీ తీసేసుకొని నీట్గా చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. కాకపోతే ఇది కొంచెం కష్టమైన ప్రాసెస్, అందరు చేయలేరనమాట. ఈ విధంగా మనము ఏదోలే చేసేద్దామని మామూలు కొబ్బరి రొట్టెలు చేసినట్టు చేసామంటే అదంతా ఆయిల్లో వదిలేస్తుంది. సో దీనికి బాగా జిగురు రావాలి. చూడండి, ఈ విధంగా ఒక పల్చటి క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ అందులో ఈ విధంగా వేసి బాగా ఆరబెట్టాలి. సో మనం వాటర్లో వాష్ చేసాం కదా, ఇది పొడి పొడిగా అయిపోయే తలకి అయిపోయేలాగా మనము ఫస్ట్ ఆరబెట్టాలన్నమాట. ఎండకేసి ఈ విధంగా ఆరిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవటం కానీ దంచుకోవటం కానీ చేస్తాము. మిక్సీ పడితే ఒక్కొక్కసారి రాదండి, ఆ బరక వల్ల. దంచితేనే బాగొస్తుంది. సో అదేవిధంగా దీనికి బెల్లము, ఆ కొబ్బరి, ఎండి కొబ్బరి ఉంటుంది కదా, సో ఎండి కొబ్బరి, అదేవిధంగా ఏలక్కాయలు తీసుకొని అవన్నీ మనము రోట్లో వేసి బాగా దంచుకోవాలి. ఫస్ట్ ఇదైతే బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ సద్దలు అనేటివి బాగా ఆరాలి. చాలా అంటే చాలా బలం అండి సజ్జలు కానీ జొన్నలు కానీ ఇవన్నీ చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా డైలీ ఒకటి తిన్నా కానీ ఎంతో బలం అన్నమాట. సో ఈ విధంగా ఆరబెట్టేసుకోవాలి. పల్చగా పోసుకుంటే మనకు తొందరగా ఆరిపోతాయి. మనం ఫస్ట్ వాటర్లో వేయకముందు మనకు సజ్జలు ఎలా ఉన్నాయో అలా రావాలన్నమాట. సో ఈ విధంగా బాగా ఎండకి ఆరబెడితే మనకు బాగా పల్చగా ఆరబోసుకున్నామంటే మనకు బాగా వస్తాయి. దాంట్లో రోట్లో వేసుకొని దంచుకోవాలి. సో చూడండి, ఈ విధంగా దంచాలన్నమాట. దంచిన తర్వాత లాస్ట్లో ఇది చూడండి, ఒక గిన్నె నిండా దంచేస్తున్నాము. బెల్లం కూడా దీంట్లోనే వేసి దంచుకోవాలి. లాస్ట్ ఉంటుంది కదా, లాస్ట్ ట్రిప్లో ఈ బెల్లం కూడా దంచేసుకొని అదేవిధంగా కొబ్బరి, ఏలక్కాయలు కూడా రోట్లోనే వేసుకొని బాగా దంచాలండి. దంచటం వల్ల ఏమొస్తుందంటే జిగురు అనేది వస్తుంది. సో ఆ జిగురు వచ్చినప్పుడు ఏంటంటే మనకు ఆయిల్లో వేసినప్పుడు మనం వడ వదలకుండా ఉంటుంది. అందులో కొంచెము వేడి నీళ్ళు కలుపుకొని, మనకు సరిపోదు కదా వాటరు, సో వేడి నీళ్ళు కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, జిగురు అనేది మనకు అది చూస్తుంటేనే అర్థమైపోతుంది చేతికి అంటుకుంటూ. సో ఆ జిగురునెస్ వస్తేనే మనకు సద్దొడలు ఆయిల్లో వేయంగానే మనకు బాగొస్తాయన్నమాట. లేదంటే పిండి పిండిగా ఆయిల్లో వదిలేస్తూ ఉంటుంది.
సో ఈ విధంగా మనం గారెలు తట్టుకున్నట్టు తట్టుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో ఈ విధంగా వదలాలి. సో ఇవి బాగా కాలిన తర్వాత మనం తీసేసుకుంటే మనకు ఎంతో పర్ఫెక్ట్గా సద్దవడలు అనేటివి వచ్చేసాయి అనమాట. చాలా మెత్తగా కూడా ఉంటాయి తినడానికి. చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు అనమాట. చాలా బలము, చాలా టేస్ట్ ఉంటుంది. ప్లస్ అలా విధంగా మెత్తగా ఉంటాయి, మన కొబ్బరి వడల్లాగా మెత్తగా ఉంటాయి. మన కొబ్బరి వడ పాకం బట్టి చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా దంచుకొని చేసుకోవచ్చు అనమాట. పాకం బట్టి పాకంలో ఈ పిండి వేసేసుకొని ఆ వేడి పాకంలో వేసుకొని కలుపుకొని కూడా సద్దవడలు చేస్తారు. అదేవిధంగా ఈ విధంగా మామూలుగా మనము దంచుకొని ఆ జిగురు చూడండి, మనకు అది తట్టుతుంటేనే తెలుస్తుంది, చేతికి అంటుకోపోతా. అంత జిగురుంటేనే మనకు వడ అనేది బాగా వస్తుంది అనమాట. చూడండి చాలా బాగా వచ్చింది కదా, మెత్తగా కూడా టేస్ట్గా కూడా ఉంది. Thanks for watching. Please subscribe to Mahi K M vlogs. Thanks for watching.